అని అర్థం. ఓకేనా? సొసైటస్ అనే లాటిన్ పదానికి మిత్రులు లేదా కామ్రేడ్స్ అని అర్థం. అంటే ఇప్పుడు మిత్రులు అంటే మోర్ దాన్ వన్ పర్సనే కదా. కామ్రేడ్స్ అంటే ఒక గుంపును ఇండికేట్ చేస్తుంది. Comrades means group of people. ఓకేనా? సో కాబట్టి ఈ రెండు పదాల యొక్క అర్థం ఏంటి అంటే ఒక సమూహం, ప్రజా సమూహం అనే అర్థాన్ని ఇవి సూచిస్తున్నాయి. ఓకేనా? ఒక ప్రజా సమూహం అనే అర్థాన్ని ఇవి సూచిస్తున్నాయి. కాబట్టి సొసైటీ అంటే అర్థం ఏమొస్తుంది? ఒక ప్రజా సమూహం, వ్యక్తుల సమూహం, group of people, group of people or collection of families అనే మీనింగ్ వస్తుంది ఇక్కడ. ఓకేనా? Group of people or collection of families అనే అర్థాన్ని ఇండికేట్ చేస్తుంది సొసైటీ అనే ఆంగ్ల పదం. ఓకే, సో కాబట్టి ఇది సొసైటీకి మీనింగ్. సో ఇక number 2, definition of society. So definition of society, ఆ సొసైటీకి మనం ఎలాంటి డెఫినేషన్ ఇవ్వచ్చు? సమాజం. ఓకేనా? సో సమాజం, society means group of people or collection of families, collection of families. Okay, group of people or collection of families అంటుంది. సో వ్యక్తుల సమూహం లేదా కుటుంబాల సమూహమే. సో వ్యక్తుల సమూహం లేదా కుటుంబాల సమూహమే సమాజం అంటుంది. ఓకే, వ్యక్తుల సమూహం లేదా కుటుంబాల సమూహమే సమాజం. సో వ్యక్తుల సమూహం లేదా కుటుంబాల సమూహమే సమాజం అంటుంది. ఓకే, సో ఇది మనకి సొసైటీ అనే దానికి ఉన్న definition. Okay, next one, source of society, సమాజానికి మూలం మూలాధారం. సో సమాజానికి మూలం మూలాధారం.
Source of society, సమాజానికి మూలాధారం ఏంటి అంటే ఇక్కడ the sociological institutions are causes to emergency of society. Emergency of society. Okay, the sociological institutions are causes to emergency of society. Okay, so సమాజం ఆవిర్భావానికి కారకాలు సామాజిక సంస్థలు అంటున్నాం. ఏమంటున్నామండి? సమాజం ఆవిర్భావానికి కారకాలు సామాజిక సంస్థలు. ఓకేనా? సామాజిక సంస్థలు. సో మరి సామాజిక సంస్థలు ఇవి వేటి ద్వారా ఏర్పడుతున్నాయి అంటే ఇక్కడ వేటి ద్వారా ఏర్పడుతున్నాయి అంటే సో రెండు. First one is occupation, second one is social norms. Okay, సామాజిక కట్టుబాట్లు మరియు సో ఇక్కడ సామాజిక కట్టుబాట్లు మరియు వృత్తి సామాజిక సంస్థలు ఆవిర్భవించడానికి కారకాలు. ఓకే, సామాజిక సంస్థలు ఆవిర్భవించడానికి కారకాలు ఏంటివి అవి చూద్దాం. So social norms and ఇంకేమున్నాయి? Occupations. These are causes to the emergency of sociological institutions.
Sociological institutions. Okay, so occupation and social norms, సామాజిక కట్టుబాట్లు లేదా ఆచారాలు మరియు వృత్తి. సో సామాజిక కట్టుబాట్లు మరియు వృత్తి సామాజిక సంస్థలు ఆవిర్భవించడానికి కారణమవుతున్నవి అంటున్నాం. ఓకే, సామాజిక కట్టుబాట్లు లేదా ఆచారాలు మరియు వృత్తి సామాజిక సంస్థల ఆవిర్భావానికి కారకాలు. ఓకేనా? సామాజిక సంస్థల ఆవిర్భావానికి కారణాలు లేదా కారకాలు అవి ఏంటివి? సామాజిక సంస్థలు. సో they are, వేటిని మరి సామాజిక సంస్థలు అంటున్నాం అంటే చూడండి. సో నెంబర్ 1 విద్యాలయాలు, వైద్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు. ఓకేనా? సో విద్యాలయాలు, వైద్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు, వీటన్నింటిని మనం ఇక్కడ ఏమంటున్నాం అంటే సో వృత్తి ఆధారంగా ఏర్పడిన సంస్థలుగా మనం ఇక్కడ చెప్పొచ్చు, ప్రభుత్వ సంస్థలు. ఓకే, ఇవన్నీ వృత్తి ఆధారంగా ఏర్పడిన సామాజిక సంస్థలు. ఇక రెండోది ఏంటి? ఫ్యామిలీ, కిన్షిప్, క్యాస్ట్, రిలీజియన్. ఓకేనా? కుటుంబం, బంధుత్వం, కులం, మతం, ఇవి సో సామాజిక కట్టుబాట్లు లేదా ఆచారాల వల్ల ఏర్పడిన సామాజిక సంస్థలు. ఓకే, సో కాబట్టి ఇక్కడ కుటుంబం అంటున్నాం. సో సామాజికంగా ఉన్న ఒక కట్టుబాటు వివాహం వల్ల ఏర్పడుతుంది. బంధుత్వం, జననం, దత్తత, అలాగే వివాహం.
సో జననం, దత్తత, వివాహం, మ్యారేజ్, బర్త్, అడాప్షన్, ఈ మూడు ప్రక్రియల ద్వారా బంధుత్వం ఏర్పడుతుంది. అలాగే క్యాస్ట్, బై బర్త్ ఏర్పడిన సిస్టమ్ ఇది. సో కులం, అలాగే మతం. సో ఇవన్నీ సామాజిక సంస్థలండి. సో సోషల్ నార్మ్స్ ఆధారంగా ఏర్పడిన సామాజిక సంస్థలకి ఎగ్జాంపుల్ ఇవి. వృత్తి ఆధారంగా ఏర్పడిన సామాజిక సంస్థలకి ఎగ్జాంపుల్ ఇవి. Okay, this is the society. So society అనే దానికి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసాం. So please subscribe our channel, like and share it. Okay, thank you. So next మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేయబోతున్నాం అంటే, సో ఇక్కడ సోషియాలజిస్ట్, ఓకే, సోషియాలజిస్ట్ సమాజ శాస్త్రవేత్తలు. సమాజ శాస్త్రవేత్తలు. So sociologist means who are developed to the sociology as a independent and autonomous science in the world. ఓకేనా? సో సమాజ శాస్త్రం ఒక స్వతంత్ర మరియు స్వయం ప్రతిపత్తి శాస్త్రంగా అభివృద్ధి చెందడానికి కారకులైన వ్యక్తులు. ఓకేనా? అభివృద్ధి పరిచిన వారు. So who are developed to the sociology as a independent and autonomous science in the world. So those people are called as a sociologist. Okay, those people are called as a sociologist. కాబట్టి సో ఇక్కడ సమాజ శాస్త్రాన్ని ఒక స్వతంత్ర స్వయం ప్రతిపత్తి శాస్త్రంగా అభివృద్ధి పరిచిన వారు సమాజ శాస్త్రవేత్తలు. ఓకే, సో మరి ఎవరు వాళ్ళు? They are. Okay, వారెవరు? కొంతమందిని మనం ఇక్కడ ఎగ్జాంపుల్గా తీసుకుందాం. Okay, they are. So first person Auguste Comte. So Auguste Comte ఈయన రాసిన గ్రంథాలు రెండు ఉన్నాయి. ఒకటి so a general view of positivism, a general view of positivism, the course of positive philosophy, the course of positive philosophy. ఇవి రెండు గ్రంథాలు ఆగస్ట్ కామ్టే రాశారండి. సో వీరు ఫ్రాన్స్ దేశానికి చెందిన వ్యక్తి. సో వీరు ఫ్రాన్స్ దేశానికి చెందిన వ్యక్తి. వీరు సమాజ శాస్త్ర పితామహులుగా పిలుస్తారండి. Okay, the father of sociology అంటున్నాం. The father of sociology ఎవరు? Auguste Comte. Okay, next second one Emile Durkheim. Emile Durkheim. So వీరు రాసిన గ్రంథాలు first one the division of labour in society, the division of labour in society.
The division of labour in society. Okay, second one, the rules of sociological methods. The rules of sociological methods. Third one, suicide. Suicide. So ఎవరు రాసిన గ్రంథాలు ఇవి? The Emile Durkheim. The Emile Durkheim వీరు రాసిన గ్రంథాలు the division of labour in society, the rules of sociological methods, suicide. Okay, so ఇవి మూడు గ్రంథాలు ఎమైల్ మార్క్హైమ్ రాశారు. సమాజ శాస్త్రం అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎమైల్ మార్క్హైమ్. వీరు జర్మనీ దేశానికి చెందిన వ్యక్తి అండి. So next third person, Max Weber. So Max Weber వీరు రాసిన గ్రంథాలు ఏంటివి? మ్యాక్స్ వెబర్ రాసిన గ్రంథాలు. So first one, the basic concepts of sociology. The basic concepts of sociology. Second one, a general economic history. The general economic history. ఈ రెండు గ్రంథాలు సో మ్యాక్స్ వెబర్ రూపొందించిన గ్రంథాలు. అలాగే Sir Thomas More. Sir Thomas More వీరు రాసిన గ్రంథాలు యూటోపియా.
సో వీరు రాసిన గ్రంథం యుటోపియా. Okay, utopia. So సోషియాలజీకి సంబంధించి ప్రముఖులు ఈ నలుగురండి. Okay, Auguste Comte, Emile Durkheim, Max Weber and Thomas More. ఈ నలుగురి అధ్యయనాలకి so political science related philosophers యొక్క గ్రంథాలు కూడా ఇక్కడ ఉపయోగపడ్డాయి. ఓకే, పొలిటికల్ సైన్స్ ఫిలాసఫర్స్. మరి ఆ పొలిటికల్ సైన్స్ ఫిలాసఫర్స్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ గ్రంథాలు ఏంటివి, సోషియాలజీ డెవలప్మెంట్ లో వాళ్ళు రాసిన గ్రంథాలు ఎలా ఉపయోగపడ్డాయి అనేది ఇక్కడ చూద్దాం. ఓకే, సో ప్లాటో వీరు రాసిన గ్రంథం the Republic. Aristotle, so Aristotle the Politics, Machiavelli, so Machiavelli the Prince, Rousseau, the Social Contract, the Social Contract. So ఈ నలుగురు ప్రముఖుల యొక్క గ్రంథాలు కూడా సోషియాలజీ అభివృద్ధికి కావలసిన సహాయం చేశాయండి. So for example Plato the Republic అనే గ్రంథంలో ప్రజాస్వామ్య వ్యవస్థను బలపరుస్తూ ఒక తల నుండి పుట్టిన ఆలోచన కంటే నాలుగు తలల నుండి పుట్టిన ఆలోచన ఉత్తమమైంది అంటూ, సో మోనార్కీ సిస్టానికంటే డెమోక్రటిక్ సిస్టమ్ చాలా ఐడియల్ గా ఉంటుంది అని మాట్లాడిన మొదటి వ్యక్తి ప్లాటో. ఓకేనా? సో ప్లాటో. ఇక రెండు అరిస్టాటిల్, the politics. Politics అనే గ్రంథంలో అరిస్టాటిల్ అంటున్నాడు, man is a social animal, man is a political animal. మనిషి సంఘజీవి, మనిషి రాజకీయ జీవి కూడా.
మనిషి సంఘజీవి అంటే ఏంటి? సో ఒంటరిగా జీవించడానికి మానవుడు ఇష్టపడడు. ఒంటరిగా జీవించిన మానవుడిలో అభివృద్ధి లోపిస్తుంది, పరివర్తన లోపిస్తుంది. ఓకేనా? డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది, ఫిజికల్ డెవలప్మెంట్ ఆగిపోతుంది, మెంటల్ డెవలప్మెంట్ ఆగిపోతుంది ఒంటరిగా జీవిస్తే. సమాజంలో జీవిస్తే అవి రెండు డెవలప్ అవుతాయి అంటున్నాడు Aristotle. Man is a social animal. అలాగే man is a political animal. Political animal, మనిషి రాజకీయ జీవి అని ఎందుకంటున్నారు అంటే ప్రతి మనిషిలో కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి అంటే ఇతరుల పైన ఆధిపత్యం చేయడానికి, ఇతరుల పైన అధికారాన్ని చెలాయించడానికి ఇష్టపడతారు. సో అదే man is a political animal అంటున్నాడు అరిస్టాటిల్. అలాగే మాకియావెల్లి, the prince, ఈయనేమంటున్నాడు? Decentralization of powers. Decentralization of powers, అధికారాల వికేంద్రీకరణ జరగాలి. ఎందుకంటే అధికారాలు ఎంత వికేంద్రీకరించబడితే అంత డెమోక్రటిక్ పాలసీస్ అనేటివి డెవలప్ అవుతాయి. అధికారం ఎంత కేంద్రీకృతమైతే అంత డిక్టేటర్షిప్ అనేది డెవలప్ అవుతుంది అంటున్నాడు మాకియావెల్లి. అధికార కేంద్రీకరణ నియంతృత్వానికి దారితీస్తుంది, అధికార వికేంద్రీకరణ ప్రజాస్వామ్యానికి దారితీస్తుంది అని చెప్తున్నాడు మాకియావెల్లి. అలాగే the Rousseau, the social contract అనే గ్రంథంలో ఆయన చెప్తున్నాడు ఏంటి? ఇచ్ఛ, I mean స్వేచ్ఛ, లిబర్టీ. సో పుట్టుకతో ఏ వ్యక్తి పైన కూడా ఎలాంటి సంఖ్యలు లేవు, ఎలాంటి నిర్బంధాలు, షరతులు, పరిమితులు లేవు. ఎందుకంటే పుట్టుకతో మానవుడు స్వేచ్ఛాజీవి. పుట్టుకతో మానవుడు స్వేచ్ఛాజీవి. కానీ ఆ మానవుడు ఎదుగుతున్న దశలో, వృద్ధి చెందుతున్న దశలో ఆచారాల పేరుతో, కట్టుబాట్ల పేరుతో, చట్టాల పేరుతో, ప్రభుత్వం అనే